Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. బీరువాలో ఏ ఫోటో పెడితే అదృష్టం కలిసి వస్తుందో, beeruva దగ్గర ఖచ్చితంగా పాటించాల్సిన నియమాలు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. బీరువాలో ఎవరైనా సరే లక్ష్మీ కుబేర చిత్రపటం పెడితే చాలా మంచిది. అలాగే బీరువాకి ఎప్పుడైనా సరే పై భాగంలో తడి గంధంతో కానీ తడి పసుపుతో కానీ శుభం లాభం అని రాయాలి. ఆ తర్వాత ఏనుగులు తొండంతో నీళ్లు తీసుకుని అభిషేకిస్తున్న గజలక్ష్మీదేవి స్టిక్కర్ని beeruva పైభాగంలో అతికించాలి. అలాగే beeruva తలుపులు తెరిచినప్పుడు లోపల డోర్ మీద కుడి చేత్తో బంగారు నాణేలు వర్షిస్తున్నటువంటి ధనలక్ష్మీదేవి స్టిక్కర్ని అతికించుకోవాలి. beeruva లోపల మొత్తం కూడా సుగంధభరితమైనటువంటి ద్రవ్యాలు ఉండాలి. పన్నీరు ఇలాంటి సుగంధభరితమైనటువంటి ద్రవ్యాలు ఉంటే మంచిది. లేదా అత్తరు కొద్దిగా beeruva గోడల మీద రాయాలి. అలా సువాసనలు వస్తూ ఉండాలి. అందుకే కొంతమంది కలరా ఉండలు కూడా బీరువాలో ఉంచుతారు. అలాగే beeruva లోపల ఎవరైనా సరే తెల్లటి కాటన్ వస్త్రం ఏర్పాటు చేయాలి. ఎర్రటి కాటన్ వస్త్రం బీరువాలో ఉండకూడదు. అలా ఉంటే డబ్బు నిలబడదు, డబ్బు ఖర్చు అయిపోతూ ఉంటుంది. తెలుపు రంగు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అందువల్ల తెల్లటి కాటన్ వస్త్రం బీరువాలో ఏర్పాటు చేసుకోవాలి. అలాగే డబ్బులు, బంగారము, చిల్లర నాణాలు ఇవన్నీ బీరువాలో ఎలా ఉండాలంటే ఒక పక్క మొత్తం కూడా నోట్లు ఉండాలి, ఇంకో పక్క మొత్తం చిల్లర నాణాలు ఉండాలి, ఇంకోవైపు మొత్తం బంగారం ఉండాలి. అలా మూడు మూడు విభాగాల్లాగా బీరువాలో ఏర్పాటు చేసుకోవాలి. దాంతోపాటుగా beeruva లోపల లక్ష్మీ అష్టోత్తరం పుస్తకం ఉండాలి, గోవిందనామాల పుస్తకం ఉండాలి. ఈ రెండు పుస్తకాలు బీరువాలో ఉంటేనే lakshmi kataksham పరిపూర్ణంగా కలుగుతుంది. అలాగే లక్ష్మీదేవికి ప్రియమైనటువంటి కొన్ని వస్తువులు ఉంటాయి. వట్టివేళ్ళు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం, పచ్చకర్పూరం అంటే చాలా ఇష్టం, లక్ష్మీ గవ్వలంటే చాలా ఇష్టం, పసుపు కమ్మ అంటే కూడా ఇష్టం. అందుకని మీరు ఏం చేస్తారంటే మీ బీరువాలో ఒక చిన్న వెండి గిన్నె కానీ లేదా రాగి పాత్ర కానీ ఉంచండి. ఆ వెండి పాత్ర, రాగి పాత్రలో వట్టివేళ్ళు, పచ్చకర్పూరము, పసుపు కొమ్ము, అలాగే లక్ష్మీ గవ్వలు 6 ఉంచండి. అలా ఉంచితే lakshmi kataksham పరిపూర్ణంగా కలుగుతుంది. అయితే beeruva ఎప్పుడూ కూడా మీరు తడి చేతులతో తీయకూడదు. తడి చేతులతో beeruva తీస్తే తడి చేతులు beeruva లోపల తగిలితే లక్ష్మీదేవి కటాక్షం తగ్గిపోతుందని పరిహార శాస్త్రంలో చెప్పారు. అలాగే beeruva చుట్టూ కూడా శుభ్రం చేసుకునేటప్పుడు తడి వస్త్రంతో శుభ్రం చేసుకోవాలి. ఇల్లంతా చీపురుతో చిమ్మినా సరే beeruva చుట్టూ, beeruva కింది భాగంలో మాత్రం చీపురుతో చిమ్మకూడదు. కేవలం తడి వస్త్రంతో beeruva చుట్టూ శుభ్రం చేసుకోవాలి, beeruva కింద శుభ్రం చేసుకోవాలి. beeruva కాళ్లకు పసుపు రాసి కుంకుమ బొట్లు ప్రతి శుక్రవారం పెట్టాలి. అప్పుడు lakshmi kataksham పరిపూర్ణంగా కలుగుతుంది. అలాగే beeruva చుట్టూ ధూపం వేస్తే కూడా చాలా మంచిది. ప్రతి శుక్రవారం beeruva చుట్టూ ధూపం వేస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. సాధ్యమైనంత వరకు యజమాని కాలు బీరువాకు తగలకుండా చూసుకోవాలి. ఒకవేళ పొరపాటున తగిలినా కూడా నమస్కారం చేసుకొని లక్ష్మీ అష్టోత్తరం beeruva దగ్గర చదువుకోవాలి. అప్పుడు పొరపాటున beeruva కాలు తగిలినటువంటి దోషం మొత్తం కూడా తొలగిపోతుంది. ఈ ప్రత్యేకమైన విధి విధానాలు beeruva దగ్గర పాటిస్తూ బీరువాలో ఈ ప్రత్యేకమైన వస్తువులను ఏర్పాటు చేసుకుంటే పరిపూర్ణంగా lakshmi kataksham కలిగి సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. పండుగల సందర్భంగా ఎలాంటి ప్రత్యేకమైన పరిహారాలు పాటించాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? జీవితంలో ఎదురయ్యే ప్రతి సమస్యకి ఒక చక్కటి పరిష్కార మార్గం కోసం అన్వేషిస్తున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. కేవలం స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి 9399990660 మాత్రమే మా అఫీషియల్ నెంబరు. ఆ నెంబర్ కాకుండా వేరే నెంబర్స్తో మా పేరున ఎవరు అపాయింట్మెంట్ తీసుకున్నా నమ్మకండి. మా వీడియోస్ కింద ఇంకా ఏ నెంబర్ ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయకండి. 9399990660 ఇది మాత్రమే Machiraju Bhakti channel official number. ఈ నెంబర్ ద్వారా మాత్రమే Machiraju Bhakti ఛానల్ని సంప్రదించవచ్చు. ఇతర ఫేక్ నెంబర్స్ నమ్మకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.